హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? లాస్ట్ ఎపిసోడ్లో కాశీక్షేత్రంలోని కాలభైరవ ఉపాసకులైన కాపాలికులు ఆ రాక్షసుడిని ఎదుర్కోవడం అంత సాధ్యమైన పని కాదు అని అన్నట్లు, అయితే అతన్ని ఎదుర్కొనే ప్రక్రియ నాకు తెలుసు అని చెప్పినట్లు విన్నాం కదా. తర్వాత ఏం జరగబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఎపిసోడ్ ప్రారంభించే ముందు మీరు వెంటనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. ఇక కథ మొదలు పెడదాం.
Evaraina Ee Katha Vinnara...... ప్రతి కథ ఒక రహస్యం.
అప్పుడు కాపాలికుల గురువు రాకేష్తో ఆ పశ్చిమ కనుమల లోపల ఉన్న రాజ్యం, ఆ రాజ్యాన్ని పరిపాలించే నాయకుడు నిజంగానే ఉన్నాడు. ఆ మాయాంతకుడు ముందు జన్మలో ఒక రాజు. ఆ రాజు పేరు అంతకుడు. ఆ రాజు కర్ణాటక మహారాజ్యాన్ని పరిపాలించేవాడు. ఒకరోజు ఆయన అడవిలోని జంతువులు వేటాడడానికి వెళ్ళాడు. అలా జంతువులను వేటాడుకుంటూ ఒక ప్రదేశాన్ని చేరుకున్నాడు. ఆ ప్రదేశానికి చేరుకోగానే అక్కడున్న పూల చెట్లు మరియు ప్రకృతి రమణీయంగా ఉండడంతో దాన్ని చూసిన రాజు అక్కడే ఒక రోజు ఉండాలని నిర్ణయించుకున్నాడు. అలా అక్కడే ఆ ప్రదేశంలో విశ్రాంతి తీసుకుంటూ ఉండగా అలా కొద్దిసేపటికి రాత్రి సమయం కావచ్చింది. అప్పుడే ఒక అందమైన స్త్రీ అక్కడ తిరుగుతూ కనిపించింది. ఆ స్త్రీని చూసిన ఏ వ్యక్తి అయినా ఖచ్చితంగా ఆమె అందానికి వసుడైపోతాడు. అలాంటి అందం ఆమెది. అలా ఆ రాజు ఆ స్త్రీని చూడగానే ఒకసారిగా ఆమె అందానికి మోహితుడైతాడు. అప్పుడు నెమ్మదిగా ఆ స్త్రీని సమీపిస్తాడు. ఆ స్త్రీ ఇంత దట్టమైన అడవిలో ఇంత రాత్రి పూట ఎందుకు ఉంది అన్న ఆలోచన కూడా మర్చిపోతాడు. ఆ రాజు ఆ స్త్రీని సమీపించగానే ఆ రాజును చూసిన స్త్రీ ఎంతో భయాందోళనకు గురి అవుతుంది. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలు గడిచినప్పటికీ అక్కడికి ఎవరూ వెళ్ళలేదు. అందుకని ఆ రాజును చూసిన స్త్రీ ఒక్కసారిగా ఆశ్చర్యంతో కూడిన భయాందోళనకు గురవుతుంది. అప్పుడు ఆ రాజు ఆ స్త్రీతో, నువ్వు చూడడానికి చాలా అందంగా ఉన్నావు. ఇంత అందమైన స్త్రీ నేనెప్పుడూ చూడలేదు. నేను నిన్ను వివాహం చేసుకోవాలనుకుంటున్నాను అని అంటాడు. అప్పుడు ఆ స్త్రీ కూడా ఆ రాజు నచ్చడంతో సరే అని చెబుతూ కొన్ని షరతులు విధిస్తుంది. అవి ఏమిటంటే, నన్ను నువ్వు వివాహం చేసుకున్న తర్వాత నేను నీతో పాటు నీ రాజ్యానికి రాను, నేను ఇక్కడే ఉంటాను. అలాగే నువ్వు కూడా నన్ను నీ రాజ్యానికి రమ్మని చెప్పి బలవంతం పెట్టకూడదు. అలాగే నేను ఒక ప్రదేశం చూపిస్తాను, రాత్రి సమయంలో మాత్రమే కలుసుకుందాం, అప్పుడు మనం సంతోషంగా గడపవచ్చు. ఎందుకు ఏమిటని అడగకూడదు. అలాగే మనిద్దరం వివాహం చేసుకున్నట్లు మనం రహస్యంగా ఇక్కడ కలిసి ఉన్నట్లు నువ్వు ఎవరితోనూ చెప్పకూడదు. అలాగే నువ్వు ఈ ప్రదేశానికి వచ్చేటప్పుడు నీతో పాటు ప్రతిసారి ఒక నల్లని మేకపోతును తీసుకొని రావాలి. అది ఎందుకు అని కూడా నన్ను అడగకూడదు. ఈ షరతులను ఒప్పుకున్నట్లయితే నేను నిన్ను వివాహం చేసుకుంటాను అని చెబుతుంది ఆ స్త్రీ. ఆ స్త్రీ యొక్క అందానికి వసుడైన ఆ రాజు ఆమె షరతులు ఏమాత్రం పట్టించుకోకుండా సరే అని చెప్తాడు. అప్పుడు వారు పూలదండలు మార్చుకొని వివాహితులుగా మారిపోతారు. అలా రాజు అక్కడి నుంచి బయలుదేరి తన రాజ్యానికి వెళ్ళిపోతాడు. అలా తరచుగా వేటకని అడవికి వస్తూ ఆ ప్రదేశానికి చేరుకొని ఆ స్త్రీతో సంతోషంగా గడిపేవాడు. రోజు రోజుకి ఆ రాజుకి ఆ స్త్రీ మీద ప్రేమ మరింత పెరుగుతుంది. అప్పుడు రాజు, నేను ఇక్కడికి వచ్చినప్పుడు మరికొన్ని రోజులు ఉండడానికి అక్కడ ఒక కోట కట్టిస్తే బాగుంటుంది అని భావించి అక్కడ ఒక కోటను నిర్మిస్తాడు. అలా రాజు రహస్యంగా వేటకని చెప్పి అడవిలో ఉన్న ప్రదేశానికి వచ్చి ఈ కోటలో ఉంటూ రెండు మూడు రోజులు ఆ స్త్రీతో సంతోషంగా గడిపి వెళ్లిపోతూ ఉండేవాడు. అలా రాజు యొక్క భార్యకు రాజు మీద సందేహం కలిగింది. ఎందుకంటే రాజు రాజ్య పరిపాలన కంటే తరచుగా వేటకు వెళ్లడం ఎక్కువైందని, ఎప్పుడు వేటకు వెళ్ళినా ఒకరోజు ఉండి వచ్చేవాడు. రెండు మూడు రోజుల సమయం తీసుకోవడంతో ఆమెకు అనుమానం కలిగి ఆ రాజును రహస్యంగా ఎక్కడకు వెళ్ళిపోతున్నాడో అని తెలుసుకోవాలని గూఢచారిని నియమిస్తుంది. అప్పుడు ఆ గూఢచారి ఆ రాణి ఆజ్ఞ ప్రకారం రాజును నిశితంగా పరిశీలిస్తూ ఉంటాడు. కానీ రాజు వేటకని అడవిలోకి వెళ్ళినప్పుడు రాజుతో పాటు తీసుకువెళ్లిన సైనికులను ఒక చోట ఉండమని చెప్పి అక్కడి నుంచి రాజు ఒంటరిగా ప్రయాణించుకుంటూ వెళ్ళేవాడు. అలా కాకుండా ఆ రాజును ఎవరైనా అనుసరిస్తే గమనించి వారిని సంహరించేవాడు. అలా ఒకరోజు ఆ రాజు రాజ్యం నుంచి వేటకని అడవిలోకి ప్రవేశిస్తాడు. అలా ప్రయాణించుకుంటూ ఆ కోట ఉండే ప్రదేశానికి చేరుకొని అక్కడ విశ్రాంతి తీసుకొని రాత్రి సమయం కోసం వేచి ఉంటాడు. అలా కొద్ది సమయానికి రాత్రి సమయం కావడంతో అందమైన స్త్రీ రాజు దగ్గరకు వస్తుంది. ఎంతో సంతోషంగా గడుపుతారు ఆ రోజు రాత్రి. అలా గడిపిన కొద్దిసేపటికి రాజు నిద్రలోకి చేరుకునేవాడు. కానీ ఒకరోజు అలా గడిపిన తర్వాత కొద్ది సమయానికి రాజుకు మెలకువ వస్తుంది. అప్పుడు రాజు పక్కన చూడగా ఆ స్త్రీ కనిపించదు. దాంతో వెతుక్కుంటూ బయటికి వెళ్తాడు. ఆ రాజు ఎంత వెతికినా ఆ స్త్రీ కనిపించదు. దాంతో ఏం చేయాలో ఆ రాజుకు అర్థం కాలేదు. అలా వెతుక్కుంటూ ఆ కోట వెనక భాగం వైపు వెళ్లి చూడగా ఆ రాజు ప్రతిసారి ఈ ప్రదేశానికి వచ్చినప్పుడల్లా తనతో పాటే తీసుకువచ్చే నల్ల మేకపోతును ఒక భయంకరమైన శరీరం కలిగిన ఒక రాక్షస స్త్రీ ఆ మేకపోతును పీకొని తింటూ ఉంటుంది. ఆ భయంకరమైన దృశ్యాన్ని చూసిన రాజు ఎంతో ఆశ్చర్యపోతాడు. అలా కొద్దిసేపు గమనించిన తర్వాత ఆ రాక్షస స్త్రీ ఆ పూర్తి మేకను తినిన తర్వాత తన ఆకారం మొత్తాన్ని మార్చుకొని ఆ అందమైన స్త్రీగా మారిపోతుంది. దాన్ని చూసిన ఆ రాజుకి భయం మొదలవుతుంది. ఈ అందమైన స్త్రీ మానవ కాంత కాదు, ఇది ఒక రాక్షసి అని తెలుసుకున్న రాజు ఆ దృశ్యాన్ని చూస్తూ ఉంటాడు. అలా చూస్తూ ఉండగానే ఆ స్త్రీ రాజు కోట వైపు రావడం గమనిస్తాడు. దాంతో ఆ రాజు అక్కడి నుంచి బయలుదేరి కోట లోపలికి వెళ్లి తన పడక మంచం పైన ఏమి జరగనట్లుగా అలాగే అనుమానం రానట్లుగా పడుకుంటాడు. అలా స్త్రీ కూడా ఏమి జరగనట్లుగా నెమ్మదిగా నడుచుకుంటూ కోటలోకి ప్రవేశించి పడక మంచం పైన పడుకుంటుంది. అలా ఉదయం కాగానే ఆ స్త్రీ జాడ కనిపించదు. అప్పుడు రాజు వెంటనే అక్కడి నుంచి బయలుదేరి ఎంతో వేగంగా రాజ్యాన్ని చేరుకుంటాడు. అప్పుడు రాజు దీని గురించి తెలుసుకోవాలని ఆస్థాన పండితుడిని అడగాలని భావించి వెంటనే ఆస్థాన పండితుడిని రాజ్యసభకు రావాలని ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు రాజు ఆజ్ఞను అనుసరించి రాజ్యసభకు చేరుకుంటాడు ఆస్థాన పండితుడు. అప్పుడు రాజు ఆస్థాన పండితుడిని పిలుచుకొని రహస్య మందిరానికి వెళ్తాడు. అప్పుడు ఆస్థాన పండితుడు, ఏమన్నా సమస్య రాజుగారు, ఏమిటో చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు రాజు, నీకు ఒక రహస్యం చెప్పాలి, కానీ నువ్వు ఎవరితోనూ ఈ విషయం చెప్పకూడదు అని అంటాడు. అప్పుడు ఆస్థాన పండితుడు, మీ ఆజ్ఞ ప్రకారమే మీరు చెప్పే విషయాన్ని అత్యంత రహస్యంగా ఉంచుతాను అని చెప్తాడు. అప్పుడు ఆ రాజు ఇంతవరకు జరిగిన విషయం మొత్తం వివరిస్తాడు. అప్పుడు ఆలోచించిన పండితుడు, మీరు చెప్పే విషయం బట్టి ఆమె ఒక యక్షిణి స్త్రీ, ఆమె చూడడానికి ఎంతో అందంగా కనిపిస్తుంది, కానీ ఆమె అత్యంత భయంకరమైన రాక్షసి జాతికి సంబంధించిన స్త్రీ, అలాగే అవి నరమాంస భక్షకురాలు. అయితే ఆ స్త్రీ మిమ్మల్ని ఇష్టపడింది కాబట్టి మిమ్మల్ని ఏం చేయలేదు. అలాగే మీరు ఆమెను వివాహం చేసుకున్నారు, అలాగే ఆమె చెప్పిన అన్ని షరతులకు మీరు ఒప్పుకున్నారు కాబట్టి మీరు ఇంకా ప్రాణాలతో బతికున్నారు అని అంటాడు ఆ పండితుడు. అప్పుడు రాజు, నేను ఆమె ఒక అందమైన మానవకాంత అని భావించాను, కానీ ఇప్పుడు ఆమె రాక్షసి అని తెలిసిన తర్వాత నేను ఆమెతో సంతోషంగా ఉండలేను, నువ్వు ఎలాగైనా ఈ సమస్య నుంచి నన్ను బయటపడేయాలి అని చెప్తాడు ఆ రాజు. అప్పుడు బాగా ఆలోచించిన ఆస్థాన పండితుడు, ఈ సమస్యకు పరిష్కారం కొన్ని రోజులు సమయం ఇస్తే నేను ఖచ్చితంగా కనిపెడతాను, అయితే అంతవరకు మీరు ఆ స్త్రీకి అనుమానం లేకుండా అక్కడికి వెళ్తూ ఇంతకు ముందులాగే ఎలా ఉన్నారో అలానే ఉండి తిరిగి వస్తూ ఉండండి అని చెప్తాడు. అప్పుడు రాజు, అదెలా కుదురుతుంది, ఆ స్త్రీ ఒక మానవ కాంత కాదు, ఒక రాక్షసి అని తెలిసినా కూడా నేను ఎలా వెళ్ళగలను అని అంటాడు. అప్పుడు ఆస్థాన పండితుడు, మీరు ఆ స్త్రీ యొక్క అన్ని షరతులకు ఒప్పుకొని వివాహం చేసుకున్నారు కాబట్టి మీరు అక్కడికి వెళ్ళకుంటే ఆ భయంకరమైన రాక్షసి ఇక్కడికి వచ్చి మీ రాజ్యం మొత్తాన్ని సర్వనాశనం చేస్తుంది. ఆ యక్షిని అడ్డుకోవడం అసాధ్యం, ఎందుకంటే ఒప్పందం ప్రకారం ఆమె మీకు భార్య కాబట్టి ప్రకృతి కూడా ఆమెకే సహాయం చేస్తుంది అని చెప్తాడు. అప్పుడు మరింత భయపడిన ఆ రాజు సరే అని చెప్పి అలా ఎప్పుడు వెళ్తున్నట్లుగానే ఆ ప్రదేశానికి వెళ్తూ ఆ స్త్రీతో సంతోషంగా గడుపుతున్నట్లు ఆ స్త్రీకి ఏమాత్రం అనుమానం రాకుండా నటిస్తూ ఉంటాడు. అలా కొద్ది రోజులు గడిచిన తర్వాత ఆ రాజు సమస్యకు పరిష్కారాన్ని కనిపెట్టి తిరిగి రాజ్యానికి చేరుకున్నాడు ఆస్థాన పండితుడు. అప్పుడు మళ్ళీ రహస్య మందిరంలోకి రాజు మరియు ఆస్థాన పండితుడు సమావేశం అవుతారు. అప్పుడు రాజు, సమస్యకు పరిష్కారం దొరికిందా అని అడుగుతాడు. అప్పుడు ఆస్థాన పండితుడు, అవును రాజా, నేను అనేక ప్రదేశాలు తిరిగి ఈ సమస్యకు పరిష్కారాన్ని కనిపెట్టాను. అదేమిటంటే ఆ స్త్రీ మానవకాంత స్వరూపం నుంచి రాక్షసి స్వరూపానికి మారినప్పుడు ఒక వెండి కత్తితో ఆమె శరీరంలో పొడిస్తే ఆమె మరణిస్తుంది. ఇదే మీ సమస్యకు పరిష్కారం అని చెప్తాడు. అప్పుడు రాజు ఎంతో కోపంతో ఈ సమస్య నుంచి బయటపడడానికి ఆమెను ఎలా చంపాలి, పైగా ఆమె ఒక సాధారణ స్త్రీ కూడా కాదు, ఒక రాక్షసి అని అంటాడు. అప్పుడు ఆస్థాన పండితుడు, అదొక్కటే పరిష్కారం, అలా మీరు చేయకపోతే మీరు మరణించేంత వరకు ఆమెకు మీరు భయపడుతూనే ఆ ప్రదేశానికి వెళ్ళి ఆమెను సంతోష పెట్టాల్సిందే అని అంటాడు. అప్పుడు ఆ రాజు, ఆమె మానవకాంత కాదు అని తెలిసిన తర్వాత నేను ప్రతిసారి సంతోషంగా ఉన్నట్లు నటిస్తూ నా జీవితాంతం నేను గడపలేను, సరే అయితే మీరు ఆయుధాన్ని సిద్ధం చేయించండి అని అంటాడు రాజు. అప్పుడు ఆస్థాన పండితుడు సరే అని చెప్పి కొంతమంది తాంత్రికులను రహస్యంగా ఒక ప్రదేశానికి తీసుకొని వచ్చి వెండితో ఎంతో శక్తివంతమైన ఆయుధాన్ని తయారు చేయిస్తాడు. తిరిగి మరలా మరియాల రాజ్యానికి చేరుకుంటాడు. ఆ ఆయుధాన్ని ఆ రాజుకు ఇస్తాడు ఆస్థాన పండితుడు. అప్పుడు రాజు ఎప్పటిలాగానే వేటకని చెప్పి అడవిలోకి ఆ ప్రదేశానికి వెళ్తాడు. అయితే రాణి నియమించిన గూఢచారి కూడా ఈసారి రాజును అనుసరిస్తాడు. అలా అనుసరిస్తూ ఓ ప్రదేశానికి చేరుకోగానే రాజుతో పాటు వెళ్లిన సైనికులను అక్కడే ఉంచి రాజు మాత్రమే ఒంటరిగా అడవిలోకి వెళ్లడం గమనిస్తాడు. ఆ గూఢచారి అక్కడ ఏదో తప్పుగానే జరుగుతుందని భావించి రాజును అనుసరిస్తాడు. అలా రాజు ఒక ప్రదేశానికి వెళ్ళగానే ఒక చెట్ల గుంపుల్లోకి గుర్రం దిగి లోపలికి ప్రవేశిస్తాడు. అప్పుడు గూఢచారి కూడా రాజు వెళ్ళిన కొద్దిసేపటికి ఆ చెట్ల పొదల్లోకి ప్రవేశించడానికి ప్రయత్నించగా ఎలాంటి ప్రయోజనం లేకపోయింది. ఇదేదో మాయ సంబంధమైన విషయం అయి ఉంటుందని భావించిన ఆ గూఢచారి తిరిగి రాజ్యానికి చేరుకొని జరిగిన విషయం మొత్తం రాణికి వివరిస్తాడు. అలా రాజు ఆ ప్రదేశానికి చేరుకొని అక్కడికి కోటలోకి తన గదిలోకి ప్రవేశించి విశ్రాంతి తీసుకొని ఆ స్త్రీ కోసం వేచి ఉంటాడు. రాత్రి కాగానే ఆ స్త్రీ ఆ కోటలోకి ప్రవేశించి రాజు దగ్గరికి వస్తుంది. ఆ రోజు రాత్రి ఏం జరిగింది? తాంత్రికులతో తయారు చేయించిన ఎంతో శక్తివంతమైన ఖడ్గంతో ఆ యక్షిని సంహరిస్తాడా లేదా? అక్కడ అంత భయంకరమైన దుష్టశక్తిగా మారింది ఎవరు? ఇవన్నీ తర్వాత ఎపిసోడ్ లో తెలుసుకుందాం. మీకు ఈ ఎపిసోడ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Stories that thrill, tales that chill.
అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. Bye friends.
If you felt the spark, hit like.